పెద్దపల్లి జిల్లా కేంద్రంలో స్థానిక పోలీస్ పరేడ్ గ్రౌండ్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ జెండాను రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్మన్ నేరెళ్ల శారద, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి ఆవిష్కరించారు. జిల్లాలో ప్రతిభ కనబర్చిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా నేరెళ్ల శారద మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 43,125 మంది రైతులకు 273 కోట్ల 82 లక్షల రుణమాఫీ జరిగిందని, సాగు చేసే రైతులకు పెట్టుబడి సహాయం అందించాలని, కానీ గత ప్రభుత్వం సాగు చేయని వారికి కూడా పెట్టుబడి అందించడం వల్ల ప్రజాధనం వృధా అయిందని అన్నారు. శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం వెనుకడుగు వేస్తే ప్రసక్తే లేదని అన్నారు. రాష్ట్రంలో 200 యూనిట్ల విద్యుత్ ఛార్జీలతో పాటు గ్యాస్లో రాయితీ ఇస్తున్నామని అన్నారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నామని, సంక్షేమం అభివృద్ధి విషయంలో ప్రభుత్వం వెనుకడుగు వేయదని తెలిపారు.
దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అందిస్తున్నటువంటి దృశ్యం.
ఉన్న రైతులకు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి అందించే రైతు వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని తుది మార్గదర్శకాలు త్వరలోనే ప్రారంభిస్తుంది. భూమి లేని రైతు కూలీల సంఖ్య తీసుకుంటుంది. సన్నవడ్లు పండించిన రైతులకు క్వింటాలుకు 500 రూపాయలు ఉన్న దరఖాస్తుల పరిష్కారానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. సూచనలను నిపుణులు వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా నేరుగా అందిస్తారు.
బతికేటువంటి బతుకు దేరునిచ్చినటువంటి మహనీయులందరినీ
ఎగురుతుంది మన జెండా. త్యాగధనుల త్యాగ.
అందరికీ నమస్కారం. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా సంతోషం ఈరోజు మీ అందరూ ముందుకు రావడం. మీతో పాటుగా నేను ఈరోజు ఈ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశమంతా జాతి, కుల, మత ప్రాంతాలకు అతీతంగా ఆనందోత్సాహాలతో జరుపుకునే జాతీయ పర్వదినం ఇది. జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ కలాం ఆజాద్, లాల్ బహదూర్ శాస్త్రి వంటి ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా మనకు స్వాతంత్రం లభించింది. ఆ మహనీయులకు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలకు మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రజాప్రభుత్వం ద్వారా పెద్దపల్లి జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను క్లుప్తంగా మీ ముందుంచుతున్నాను. వ్యవసాయ రంగం. ఏ పనైనా ఆగవచ్చు, కానీ వ్యవసాయం ఆగదు, ఆగకూడదు. Everything can wait but not agriculture. ఇది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క ధ్యేయం అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి అని మన దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మాటలను తమ ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది. రైతు సంక్షేమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. అసాధ్యమని గత ప్రభుత్వాలు చెప్పినా ఏకకాలంలో రుణమాఫీ అంశాన్ని ప్రస్తుత ప్రజాప్రభుత్వం సుసాధ్యం చేసింది. మన పెద్దపల్లి జిల్లాలో ఇప్పటి వరకు 43,125 మంది రైతులకు 273 కోట్ల 82 లక్షల రుణమాఫీ జరిగింది. సాగు చేసుకునే రైతులకు దక్కాల్సిన రైతు పెట్టుబడి పథకాన్ని గత ప్రభుత్వాలు అనేక మంది అనర్హులకు అందించడం వల్ల ప్రజాధనం వృధా కావడాన్ని ప్రజాప్రభుత్వం గుర్తించింది. వ్యవసాయ సాగు చేసుకునే రైతులకు మాత్రమే పథకం వర్తింపజేసే విధంగా మార్గదర్శకాలను ప్రజాప్రభుత్వం రూపొందిస్తుంది.